Hi hello welcome back my channel friends. ఈరోజు బెండకాయ యూస్ చేసి నేనైతే బెండకాయ రైస్ అయితే చేస్తున్నాను. ముందుగా బెండకాయలన్నీ ఇలా కట్ చేసుకుని ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ కాల్ కిలో బెండకాయలు అయితే యూస్ చేస్తున్నాను. తర్వాత కొన్ని శనగ్గింజలు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుని వీటిని కూడా పక్కన అయితే పెట్టేసుకోవాలి. అదే కొంచెం ఆయిల్లోకి కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టమోటో అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం ధనియాల పొడి, అలాగే మనం రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్ కూడా చేసేయచ్చు, ఈజీగా తినేస్తారు. అట్ the time next ఇక్కడే నేను వేయించి పెట్టుకున్న బెండకాయలు కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత నేనైతే మ్యాగీ మసాలా, ఇది మనకు బయట దొరుకుతుందండి, ఈ ప్యాకెట్ ఒకటైతే వేసి కొంచెం సాల్ట్ వేసి అలాగే కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకుని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకుని మొత్తం ఒకసారి అయితే ఈవెన్గా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండి రైస్ అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching. Bye.